అందరికీ నమస్కారం, ఎస్బీఆర్ టాక్స్ ఛానల్ స్వాగతం. జేఈ మెయిన్స్ జనవరి సెషన్ పూర్తయినటువంటి నేపథ్యంలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మూడు సబ్జెక్టుల మీద చేస్తున్నటువంటి ఇంటర్వ్యూలో ఇది రెండవది. మొదటి భాగము మాడ్యులస్లో పనిచేస్తున్నటువంటి అత్యంత senior faculty Kiran sir episode ఉంది, తప్పకుండా దాన్ని చూడండి. అపార అనుభవంతో వారు కెమిస్ట్రీ మీద ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఇప్పుడు మనం మాట్లాడబోయేటువంటి ఫ్యాకల్టీ మన గెస్ట్ రాకేష్ సార్, వారి గురించి ఒక నిమిషం ఇంటర్వ్యూ తర్వాత మనం అంశాల్లో లోతుల్లోకి వెళ్దాం. రాకేష్ సార్ గారు దాదాపు పది సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి బోధనా రంగంలో ఉన్నారు. వారు ఐఐటి మద్రాసు చదువుకున్నారు. వారికి మంచి ఇస్కాన్ నేపథ్యం కూడా ఉంది బెంగళూరులో ఉన్నప్పుడు. సో అట్లా కూడా మేము పర్సనల్ కనెక్ట్ అయ్యాం. సో సో వారి గురించి వారి మాటల్లో మాట్లాడిన తర్వాత కంటెంట్ లోపలికి వెళ్దాం. రాకేష్ సార్ యాక్చువల్గా ఐఐటీలు చదువుకున్నారు మద్రాసులో. చాలామంది పేపర్లో టీవీలు అంటే ఐఐటి అంటే కోటి రూపాయల ప్యాకేజ్ అనేటువంటి పేరు చాలామంది అమాయకులు ఐఐటి చదివిన అందరికీ కోట్లు వస్తాయి, మేమంతా కోటీశ్వరం అయిపోయిన కుటుంబం అనే విషయం అనుకుంటుంటారు. అది తెలుసు మనకు, కొద్దిమంది మాత్రమే వస్తాయి, కొంత కొంతమంది రిజెక్ట్ కూడా చేస్తున్న విషయాన్ని మనకు తెలుసు, అవి ఫారెన్ ప్లేస్మెంట్.
హ్మ్.
సో మీరు చాలా పెద్ద కార్పొరేట్ కెరీర్ ఉంది, సాఫ్ట్వేర్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ మేనేజ్మెంట్ ఉంది. అదంతా వదిలిపెట్టి ఈ స్టూడెంట్స్ వెంపడై హైదరాబాద్లో ఇంత అంటే స్ట్రెయిన్ తీసుకుంటూ టీచింగ్ చాలా నా దృష్టిలో వెరీ టఫ్ జాబ్. చాలామంది ఈజీ అనుకుంటారు కానీ అసలు ఇటువైపు ఎందుకు షిఫ్ట్ అయ్యారు విచిత్రంగా?
హ్మ్. సో ఫస్ట్ ఎక్స్పోజర్ కావాలని ఉండే నాకు డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్లో. ఫస్ట్ కార్పొరేట్లో కార్పొరేట్లో టూ ఇయర్స్ ఉన్నాను నేను.
అంటే జాబ్స్ అంటే కార్పొరేట్లో. ఓకే, వెళ్ళారా మీరు కార్పొరేట్ కొంతకాలం? ఓకే,
సో కన్సల్టింగ్ వెళ్ళాను నేను.
ఓహో, కన్సల్టింగ్కి వెళ్ళారు.
Consulting it was a nice job.
Very hi-fi job కదా, glamour glamorous job.
I mean clients మాట్లాడడం, So ఎక్కువ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళడం, ప్రజెంటేషన్స్ ఇవ్వడం, ఆ, అలా ఉండేది.
అవునవును.
బట్ ఇది కూడా ఒక ఆప్షన్ ఉండేది, టీచింగ్ కూడా ఒక ఆప్షన్ ఉండేది. ఓన్లీ డిఫరెన్స్ ఎందుకు వచ్చానంటే, I mean అది కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, కన్సల్టింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉండే. బట్ రీజన్ ఏమంటే అక్కడ చాలా ట్రావెలింగ్ ఇది ఉంటుంది అనమాట. సో నా one of the options teaching కూడా. So let us see teaching అని వచ్చాను నేను, చూద్దాం వన్ టూ ఇయర్స్ అని. అలా టూ ఇయర్స్ కాస్త త్రీ అయింది, త్రీ కాస్త సెవెన్ అయింది, ఇప్పుడు ఎయిత్ ఇయర్ టీచింగ్లో.
మీరు హ్యాపీ ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు, అటు కార్పొరేట్ పోతే బాగుండేది, కార్పొరేట్ కంపెనీలు హైటెక్ సిటీ అటు ఇటు పోతున్నప్పుడు దీనిలో పనిచేస్తే బాగుండేది అని అట్లా ఏమైనా అనుకుంటున్నారా?
లేదు సార్, నేను చూసాను, నేను అట్లాంటి వాటిలో పనిచేశాను.
ఆహా, చేశారు ఆల్రెడీ. ఆ టేస్ట్ తెలుసు, ఆ టేస్ట్ తెలుసు, ఈ టేస్ట్ తెలుసు మీకు.
సో నాకు తెలుసు టూ. సో ఇక్కడ సెన్స్ ఆఫ్ అంటే అక్కడ ఇవి బాగుంటాయి అన్నమాట, చాలా ప్లష్ ఆఫీసెస్ ఇవన్నీ బాగుంటాయి. ఇక్కడ స్టూడెంట్స్తో రిలేషన్ అనేది చాలా బాగుంటుంది.
So coming to the point, ఫిజిక్స్ అంటే ఒక పది పదిహేను ఏళ్ళ క్రితం అందరూ ఫిజిక్స్ అంటే భయపడేవాళ్ళు, ఎందుకంటే ఫిజిక్స్లో స్కోర్ రాకపోయింది.
హ్మ్. హ్మ్.
నేను నాకు నాకు గుర్తుంది వెరీ లాంగ్ బ్యాక్ ఎంసెట్లో స్టేట్ ఫస్ట్, అప్పుడు నాకు గుర్తున్నంత వరకు some fifty fifty hundred maths hundred ఉండే, మీకు తెలిసి ఉండదు మా టైంలో.
హుహు. హుహు.
ఫిజిక్స్ ఫిఫ్టీ కెమిస్ట్రీ ఫిఫ్టీ ఉండే ఎంసెట్, కిరణ్ సార్ బాగా తెలుసు.
హుహు.
సో ఆ ఫిఫ్టీకి హయ్యెస్ట్ ఫిఫ్టీనో సిక్స్టీన్ వచ్చింది ఒకసారి, స్టేట్ ఫస్ట్ కెమిస్ట్రీ హయ్యెస్ట్లో ఫిజిక్స్ ఫిఫ్టీన్ వచ్చింది, అంటే అంత భయం ఉండేది ఫిజిక్స్.
హుహు.
సో ఇప్పుడు చాలా వస్తున్నాయి స్కోర్స్.
హ్మ్.
నేను మా బాబు చూస్తే ఫిజిక్స్ హండ్రెడ్కి ఎయిటీ ఎయిట్ ఏమో వచ్చింది.
హుహు.
చాలా చాలా స్కోర్స్ పెరిగినాయి. అంటే నాకు చెప్పండి, ఫిజిక్స్ మీరు బాగా నేర్చుకుంటున్నారా, పేపర్ స్టాండర్డ్ పడిపోయిందా?
హుహు.
ఇది నాకు పెద్ద కన్ఫ్యూజన్ యాక్చువల్గా.
సో ఇప్పుడు ఎలా వస్తుందంటే మోర్ ఓవర్ లైక్ ఫార్ములా బేస్డ్గా ఇప్పుడు మనకి బోర్డ్ ఎగ్జామ్స్లో ఎలా ఇస్తారో ఒక fifty percent of the paper అలా ఇస్తున్నారు. లైక్ బోర్డ్ ఎగ్జామ్స్లో జస్ట్ ఒక చిన్న ఫార్ములా బేస్డ్ మీద, వితౌట్ ట్విస్ట్.
ఓకే, ట్విస్ట్, చిన్న ట్విస్ట్ తోటి,
బోర్డ్ ఎగ్జామ్లో ట్విస్ట్ ఇవ్వరు, అంతగా ట్విస్ట్ ఇవ్వరు బోర్డ్ ఎగ్జామ్లో.
వితౌట్ ట్విస్ట్ కూడా. ఓకే
Might be one two questions twist ఉంటాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే almost forty to fifty percent paper without twist వస్తున్నాయి అన్నమాట.
ఓకే, ఒకప్పుడు అట్లా వచ్చేటి కాదా?
అండ్ ఈవెన్ that
ఓ పదేళ్ళ క్రితం మీరు మీరు రాసిన టైంలో అనుకోండి, మీరు పదిహేను ఏళ్ళ క్రితం <laughs> మీరు అటెండ్ చేస్తుంటారు.
అంత హ్మ్.
అప్పుడు ఏ ఏ ఏ ట్రిపుల్ ఈ ఉండే, తర్వాత జేఈ ఐఐటి జేఈ ఉండే.
హ్మ్. ఏ ట్రిపుల్ రీసెంట్గా నేను
అప్పటి పేపర్కి డిఫికల్టా, ఇప్పుడు పేపర్ డిఫికల్టా?
యాక్చువల్గా నేను నేను రాసిన పేపర్ చూశాను, A triple E two thousand nine అనమాట నేను రాసింది.
okay ఓకే.
సో ఆ టైంలో ఎలా ఉండేది, నాకు ఎలా ఉండేది అని చూశాను నేను. సో ఆ పేపర్ ఈ పేపర్ కంపేర్ చేస్తే, let us సే మన ఈ షిఫ్ట్స్ కంపేర్ చేస్తే that was little tougher actually. Advance చూస్తే పెరిగింది లెవెల్, బట్ మెయిన్స్ చూసేసరికి it is almost equal or little easier అయిపోయింది ఇంకా ఆ టైం కన్నా.
సో ఇప్పుడు ఈ పది పేపర్లను కంపేర్ చేస్తే ఈసారి రాసిన వాటిలో మనం ఏమని రష్యండి స్థూలంగా ఏం అర్థం చేసుకోవచ్చు?
ఈసారి రాసిన షిఫ్ట్స్.
సరే అయిపోయింది, ఎన్ని మార్క్స్ వస్తాయి తర్వాత విషయం, కానీ ఏప్రిల్ కోసం మనం ఈ పేపర్ స్టాండర్డ్స్ ఏం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు మనం? ఒక ఒక review.
So review of this paper ఏమంటే పిల్లలు ఓవరాల్ సిలబస్ బాగా చదవాలి, normal like general questions like thorough ఉండాలన్నమాట. బేసిక్ ఏమవుతుందంటే సిలబస్ చాలా ఎక్కువ, ఇప్పుడు మనకు సిలబస్ తక్కువేం కాదు, ఇది huge amount of syllabus. So ఈ హ్యూజ్ అమౌంట్ ఆఫ్ సిలబస్లో ప్రతి కాన్సెప్ట్ ప్రాపర్గా రావాలి, ఫార్ములా బేస్డ్, ఇంకా what you call I mean just basic questions level one level two questions solve చేసేటట్టు ఉంటే it will be you know very good. అయ్యో మేము అడ్వాన్స్ చేసేసి ఏదేదో ఎక్కువ చేస్తామనేసరికి ఏమవుతుందంటే ఉన్నవి మర్చిపోతారు వాళ్ళు. సో ఇప్పటి వరకు who will get success is రిపీటెడ్గా ఉన్నవే చేసిన వాళ్ళు.
ఓకే సక్సెస్ ఓకే అనేది ఈ పేపర్ యొక్క స్టాండర్డ్స్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఎట్లా ఉన్నాయి అది నేను అడిగేది.
వాళ్ళు From whatever feedback we have got students నుంచి ఫీడ్బ్యాక్తో చూస్తే it is much easier than last year also.
Physics
Physics is much easier than last year.
ఇంత chemistry Sir కూడా కొంచెం టెన్ పర్సెంట్ వరకు ఈజీ, ఒక రెండు పేపర్లు మాత్రం డిఫికల్ట్ ఉన్నాయని chemistry sir Kiran sir feedback వచ్చింది.
Similar similar physics also twenty what call twenty seventh twenty ninth thirtieth ఈజీగా ఉన్నాయి. థర్టీ ఫస్ట్ కొంచెం పెంచేశాడు level.
Thirty first morning shift ఎట్లా ఉంది సార్? మా క్లోజ్ ఫ్రెండ్ కొడుకు రాస్తాను, అందుకని నాకు స్పెషల్ ఇంట్రెస్ట్.
టఫ్ ఉంది sir. Tough means again relative to twenty seventh twenty ninth కన్నా టఫ్ ఉంది.
అదే అదే మొత్తంలో మీరు చూసిన వాటిలో టఫెస్ట్ పేపర్ ఏంటి?
థర్టీ ఫస్ట్ thirty first one and two both.
మధ్యాహ్నం ఉదయం ఉదయం thirty first one and two both. కానీ మ్యాథ్స్ థర్టీ ఫస్ట్ ఉదయం టఫ్ ఉందట కదా మధ్యాహ్నం కంటే. బహుశా మీకు మ్యాథ్స్ మీరు ఫాలోఅప్ చేసి ఉండకపోవచ్చు, చేయించకపోవచ్చు.
నేను మ్యాథ్స్ ఫాలో అవ్వట్లేదు, బట్ ఫిజిక్స్ ఆల్మోస్ట్ సిమిలర్. ఇంకా might be one two questions అటు ఇటు ఉంటారు. So that does not make a difference.
so ఇప్పుడు twenty seventh మధ్యాహ్నం టఫెస్ట్ అన్నింటిలో అట్లా ఏమన్నా అనుకోవచ్చా?
ట్వంటీ
సెవెంత్ మధ్యాహ్నం టఫ్ అంటున్నారు, బట్ ఓవర్ ఫిజిక్స్ అయితే ఈజీ, మ్యాథ్స్ టఫ్ అంటున్నారు, బట్
లేదు, ఈజీనే. ఫిజిక్స్ అయితే ఈజీ. ఓవరాల్ మ్యాథ్స్ అయితే టఫ్ ఉంది.
సో ఫైన్. ఇప్పుడు ఓవరాల్గా ఫిజిక్స్లో ఎంత వస్తే బెటర్ స్కోర్? ఒక seat securing seats for example ఒక మిడిల్ ఎన్ఐటి రావాలి, సిఈసిఓ సిఎస్సి రావాలనుకోండి, మేబీ ఓసీలో ఓసీ వాళ్ళకు మిడిల్ ఎన్ఐటి రావాలంటే మేబీ ఒక పదిహేను వేల ర్యాంకో, ఈసీ అట్లా రావాలంటే పదివేలు పదిహేను వేలు అనుకోండి, maybe ninety eight ninety nine మధ్య రావాలనుకుంటే పర్సంటేజ్లో ఫిజిక్స్కి ఎంత మంచి, ఇది ఎంత మంచి స్కోర్?
ఇన్ జనరల్గా ఎటువంటి పేపర్ అయినా మనకు మంచి లైక్ ఎన్ఐటి వరంగల్ అట్లా రావాలంటే సిక్స్టీ పర్సెంట్ రావాలి ఇన్ జనరల్గా ఒక నార్మల్ లెవెల్ ఆఫ్ పేపర్లో
Okay, sixty percent is a good.
మంచిగా you will get a very good thing. ఇప్పుడు మనకి జేఈ ADVANCED అంటే ఫిఫ్టీ పర్సెంట్, జేఈ మెయిన్స్ అంటే సిక్స్టీ పర్సెంట్ అనమాట. Anything above sixty percent is a nice score.
Fifty కష్టమే అడ్వాన్స్ ఈ రోజుల్లో, బాగా పెరిగిపోయింది కదా స్టాండర్డ్స్.
స్టాండర్డ్స్ ఇంక్రీజ్ అయ్యాయి అడ్వాన్స్లో. మెయిన్స్లో మనకైతే సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది, సిక్స్టీ పర్సెంట్ అబవ్ రావాల్సిందే. సో because paper ఈజీగా ఉంది కాబట్టి అగైన్ సిక్స్టీ టు సెవెంటీ అనొచ్చు. ఎందుకంటే పేపర్ ఈజీగా ఉంది, ఎగ్జామ్ బయటికి వచ్చి మనము ఏసీ రూమ్లో కూర్చొని సాల్వ్ చేయడం ఒకటి, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని
అది ఆ స్ట్రెస్లో ప్రాక్టీస్ మ్యాచ్ ఆడవును వరల్డ్ కప్ ఫైనల్ ఆడడానికి తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంటుంది.
కొందరు కొందరు ప్రాక్టీస్ మ్యాచ్ చాలా వరకు స్కోర్ చేస్తుంటారు, వరల్డ్ కప్ ఫైనల్లో కూడా ఒక ప్రాబ్లం. ఇది వరల్డ్ కప్ ఫైనల్ అన్నట్టు మనకి మనకి.
సో వాళ్ళ హార్డ్ వర్క్ అంతా చేసి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే sixty five seventy it is a nice score అని చెప్పొచ్చు.
సరే, ఇప్పుడు మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో ఏది ఎక్కువ స్కోర్ వస్తుంది నార్మల్ స్టూడెంట్స్కు? మనం డిస్ట్రిబ్యూషన్ చూస్తే ఏ సబ్జెక్ట్లో ఎక్కువ స్కోర్ చేస్తుంటారు స్టూడెంట్స్? సీట్ వచ్చేవాళ్ళు, సరే రాని వాళ్ళకి ఏది రాదనుకోండి అది వేరే విషయము. సీట్ వచ్చేవాళ్ళు మ్యాథ్స్లో ఎక్కువ స్కోర్ వస్తుందా నార్మల్గా? ఫర్ ఎగ్జాంపుల్ నాకు వన్ ఎయిటీ వచ్చినాయి, ఉదాహరణ నా కొడుకు రాస్తే వన్ ఎయిటీ వచ్చినాయి అనుకోండి, వన్ ఎయిటీ వస్తే మ్యాథ్స్ నార్మల్గా మ్యాథ్స్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ దేనిలో హైయెస్ట్ దేనిలో లీస్ట్ ఉంటుంది? ఒక అది మనం జనరల్గా ఎగ్జాక్ట్ చెప్పలేము, ఒక డిస్ట్రిబ్యూషన్ చూస్తే ఎట్లా ఉంటుంది?
పేపర్ డిఫికల్టీని బట్టి చూస్తే
సేమ్ లెవెల్ డిఫికల్టీ ఉందనుకోండి, మూడు మోడరేట్ ఉన్నాయి అనుకోండి, అట్లా చెప్పడానికి వీల్లేదు.
అది డిపెండ్స్ ఆన్ స్టూడెంట్. లేదు, I మీన్ డిపెండింగ్ కొందరికి.
ఆహా, అంటే అన్ని రకాల కేసెస్ ఉంటాయి. కెమిస్ట్రీ హైయెస్ట్ చేసే పర్సంటేజ్ చాలానే ఉంటుంది, మ్యాథ్స్ హైయెస్ట్ వాళ్ళు చేసే పర్సంటేజ్ కూడా ఈక్వల్ ఉండొచ్చు, మేబీ ఫిజిక్స్ అట్లా.
ఆ,
ఇది దీనిలో ఇది స్కోరింగ్ ఇది కాదనే లాజిక్ ఏం లేదు.
ఆ. ఆహా, నేను చాలా ఎక్స్ట్రీమ్ కేసెస్ చూసాను. ADVANCEDలో వన్ ట్వంటీకి ఫిజిక్స్లో ఆల్మోస్ట్ హండ్రెడ్ ట్వెల్వ్, మ్యాథ్స్లో అరౌండ్ వన్ టెన్ అలా, కెమిస్ట్రీలో just qualify some ten marks fifteen marks.
same Case మా బాబుకు కేసు కూడా ఐఐటి సీట్ వచ్చింది, మ్యాథ్స్లో డిస్ట్రిక్ట్ టాపర్, కెమిస్ట్రీలో సీట్ వచ్చిన వల్ల లాస్ట్ ఇంకో కొంచెం అయితే క్వాలిఫై అయ్యాడు, సేమ్ కేస్ కెమిస్ట్రీ. సో అన్ని కేసెస్ ఉంటాయి. ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా చేస్తే maths
ఇప్పుడు తన rank all India ninety nine ranker తను, all India ninety nine.
ఓ
So literally చాలా తక్కువ వచ్చాయి కెమిస్ట్రీలో.
okay.
సో నాకు షాకింగ్గా ఉండే, అయ్యో ఇంత డిఫరెన్సెస్ కూడా ఉంటాయా అని, ఇట్లా స్కోర్స్ కూడా ఇట్లా ఉంటాయా అని.
సో ఇప్పుడు ఒక ఫిజిక్స్ అనేది ఎనీ how ఎన్ని మాట్లాడుకున్నా టఫెస్ట్ అది, చాలామందికి అర్థం కాదు ఫిజిక్స్ అంటే.
హ్మ్.
సో ఈ స్కూల్ నుంచి ఫౌండేషన్ ఉన్న వాళ్ళకే ఈ ఇది అర్థమవుతుందా బాగా, లేకుంటే అది సంబంధం లేదా? ఫౌండేషన్ ఇవాళ రేపు మన దగ్గర రెండు కాలేజెస్ వచ్చి మొత్తం విద్యావ్యవస్థ మొత్తం స్వరూపాన్ని మార్చేస్తున్నాయి ఇక్కడ.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారంటే ఆరో తరగతి నుంచి ఐఐటి ఇంటర్మీడియట్ మొత్తం మీరు ఇంటర్మీడియట్ ఉండే న్యూక్లియర్ కెమిస్ట్రీ కూడా ఆరో తరగతి నుంచి సిక్స్త్ క్లాస్ చదువుకుంటేనే మీకు సీట్లు వచ్చేస్తాయి, అందుకనే మా స్కూళ్ళలో ఏరాలి, మా స్కూల్లో ఏరితే మేము మొత్తం ఇంటర్మీడియట్ చెప్తాం, అవసరమైతే ఐఐటి చెప్పేది కూడా మేము ముందే చెప్తామని చెప్తుంటారు. అది ఎంతవరకు వాస్తవం? యాక్చువల్ స్కూల్లో స్కూల్ సిలబస్ నేర్చుకోవడమే కష్టం నాకు తెలిసినంత వరకు, ఈవెన్ నా బోర్డు విద్యార్థులకు కూడా.
హ్మ్.
అది మీరు ఏమంటారు, ఇంటర్మీడియట్ సిలబస్ అంతా స్కూల్లో చెప్పడం అనేది సరే సరైనటువంటిదేనా ఫౌండేషన్ పేరుతోటి?
మన ఎక్కువ ఎలా ఇక్కడ అంటే నేను చూసిన ప్యాటర్న్ ఏంటిదంటే పోర్షన్ ఎక్కువ చేసేసి you know చాలా బర్డన్గా చేస్తారనమాట స్టూడెంట్కి. నా స్టూడెంట్ నేను ఇది చేయాలి ఇది చేయాలి ఇది చేయాలి, ఒక చిన్నది తీసుకొని దాన్ని బాగా అనలైజ్ చేసి దాన్ని డిఫరెంట్ వ్యూస్లో చూసి ఆ, ఆ- ఆ సబ్జెక్ట్ బ్యూటీని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది ఆ ఏజ్లో, చిన్న ఏజ్లో.
నా concepts learning
Plus different practical examples ఎక్కడ వర్క్ అయితే యాక్చువల్గా మనం పిల్లల్ని హుక్ చేసేయాలి. దానికి ఒక కాన్సెప్ట్ ఉంటుంది, నేను ఏదో ఫార్ములా చెప్తా, రెండు వాల్యూస్ పెట్టమంటా చేస్తే అది చాలా ఆ, అసలు కనెక్ట్ అవ్వలేరు అనమాట, చాలా మెకానికల్ అయిపోతుంది.
వెరీ మెకానికల్ అవుతుంది.
ఫిజిక్స్లో అలా చదవరాదు కూడా. ఫిజిక్స్ మనం డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ చూడాలి. సో డిఫరెంట్ సిచ్యువేషన్స్ని రిలేట్ చేయడం, మన డైలీ లైఫ్కి రిలేట్ చేస్తే తనని హుక్ చేయాలి పిల్లోడిని, ఏది ఆ ఏజ్లో లైక్ నైన్త్ టెన్త్ ఏజ్లో హుక్ చేసేయాలి వాడిని. ఒక్కసారి వాళ్ళు హుక్ అయితే వాళ్ళు వదలరు దాన్ని.
Okay, so connect, interest create చేయడము, కాన్సెప్చువల్ లెర్నింగ్, ఆ బ్యూటీ మిస్గా నేర్చుకోవడం ఇంపార్టెంట్ తప్ప ఇంటర్మీడియట్ సిలబస్ ఒక ట్రాక్, స్కూల్ ఒక ట్రాక్, ఇవన్నీ ఇవన్నీ మెస్ చేసి పడేసి చేయడం అనేది కరెక్ట్ కాదనేది కూడా మీ అభిప్రాయం.
మనం చేయనక్కర్లేదు, వాళ్ళు తీసుకుంటారు బుక్స్ ఇంకా నెక్స్ట్.
ఓకే, వాడికి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే మనం ఇంపోజ్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ! అది.
సార్ యాక్చువల్గా సార్ యాక్చువల్ పేరెంట్స్ కూడా విషయం తెలుసు తెలియాల్సిన అవసరం ఉంది.
అవసరమే లేదు.
ఇప్పుడు I I T whatever it is NEET కానీ ఏదైనా it's a marathon, seven years journey అనుకోండి.
హ్మ్.
వాళ్ళ భాషలో మార్కెట్ శక్తుల భాషలో అనుకుందాం, సిక్స్ టు ట్వెల్త్ మనం ఒక రన్నింగ్ రేస్ ఎట్లా చేస్తామంటే సెవెన్ కిలోమీటర్స్ స్లోగా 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 పరిగెత్తి చివరికి ఎనర్జీ ఉంచుకో లాస్ట్ వన్ టూ కిలోమీటర్స్ ఫాస్ట్గా పరిగెత్తాం.
హ్మ్. హుహు.
సిక్స్త్ క్లాస్లోనే వాడిని ఎగ్జాస్ట్ చేసి పడేసి ఓవర్ బర్డన్ చేసిన తర్వాత ఈ ఈ ఎంథూజియాజము ఇది సెవెన్ ఇయర్స్ మెయింటైన్ చేయడం అనేది నాకు తెలిసి కూడా అసాధ్యం అనిపిస్తుంది. ఆఫ్టర్ సమ్ టైం బోరింగ్ వచ్చేస్తుంది ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా.
హ్మ్.
సో అట్లా చిన్నప్పటి నుంచి ఇట్లా చేయాల్సిన అవసరం లేదని అభిప్రాయం లేదు. మీ దీని మీద ఏమంటారు అది?
ఆ! కాన్సెప్ట్స్ ఇప్పుడు బెస్ట్ ర్యాంకర్స్ చూడండి మీరు. All India top ten rankers చూడండి. వాళ్ళు సబ్జెక్ట్‌తో కాంటాక్ట్‌లో ఆల్మోస్ట్ వాళ్ళ సిక్స్త్, సెవెంత్ ఏజ్ నుంచే ఉంటారు వాళ్ళు.
అంటే వాళ్ళ ఎక్సెప్షనల్ ఇంట్రెస్ట్, ఎక్సెప్షనల్ కేబిలిటీ వల్ల కావచ్చు చెప్పేది ఒక యావరేజ్ స్టూడెంట్.
హుహు.
నా నా పాయింట్ ఆఫ్ ఎక్సెప్షనల్ కేసెస్ కూడా ఎక్సెప్షనల్గా ఉంటాయి.
ఆ! మీరేం చెప్పారు? ఎక్సెప్షనల్ ఒకటి టాలెంట్. ఇంకోటి ఎక్సెప్షనల్ ఇంట్రెస్ట్ ఉంటది కొందరికి.
ఒక ఎక్సెప్షనల్ ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు నేర్చుకోవడం వేరు, అది కరెక్ట్.
ఆ! నేను అదే అంటున్నా. అది సిక్స్త్ స్టాండర్డ్‌లో ఇంట్రొడ్యూస్ చేస్తే బావుంటుంది. Not more థియరీగా, I mean ఏదో మొత్తం ఫార్ములాస్ బట్టి పట్టేసి అవన్నీ కాదు. ఈ ఆహ్, వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ చూపిస్తే మాత్రం హుక్ అయిపోతారు వాళ్ళు పిల్లలు.
అంటే ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం మో ఎక్కువ ఇంపార్టెంట్, మీరు ఎక్కువ కంటెంట్ రుద్దడం కంటే అనేది ఓవరాల్ మీరు చెప్పదలుచుకున్నారు, రైట్.
ఆ! ఆ!
సో ఇప్పుడు మీకు ఈ మెయిన్స్కు అడ్వాన్స్ మధ్య కొరిలేషన్ ఎంత ఉంటుంది ఫిజిక్స్కు? అంటే ఇంతకుముందు కెమిస్ట్రీ సార్ని కిరణ్ సార్ అడిగితే ఏమంటారంటే పెద్ద కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కెమిస్ట్రీకి, మరీ అంత గ్యాప్ ఉండదు మెయిన్స్ అడ్వాన్స్ పేపర్స్ మధ్య అన్నారు. సో మీరేమంటారు, మెయిన్స్ అడ్వాన్స్ మధ్య చాలా గ్యాప్ ఉంటుందా? అంటే పేపర్ స్టాండర్డ్స్ చాలా తేడా ఉంటుంది కదా ఫిజిక్స్లో?
హ్మ్. చాలా డిఫరెన్స్. ఇప్పుడు ఇప్పుడుతో పోలిస్తే ఇప్పుడు మనం మెయిన్స్ అప్పట్లో ఆహ్, what you call మేము రాసిన టైం టూ థౌసండ్ నైన్లో అయితే డిఫరెన్స్ ఉంది.
కెమిస్ట్రీ అంత లేదట
There will be difference. మెయిన్స్‌కి అడ్వాన్స్‌కి అయితే ఫిజిక్స్ డిఫరెన్స్ బాగానే ఉంది.
అప్పుడు ఏ ట్రిపుల్ ఈ అది వేరు.
ఏ ట్రిపుల్ ఈ. ఆ! ఇప్పుడు ఇంకా ఎక్కువైంది ఇప్పుడు.
Advance more difficult becoming and mains more easier, అట్లా ట్రెండింగ్ నడుస్తుంది.
Easier. వీళ్ళు ఇటువైపు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఇటువైపు వెళ్ళిపోతున్నారు. ఈజీ వెళ్ళిపోతే వాళ్ళు టఫర్ వెళ్ళిపోతున్నారు.
అంటే బహుశా రీజన్ రీజన్ కూడా నేను ఏమనుకుంటున్నా అంటే దానికి కోచింగ్ పెరిగింది, మెయిన్స్ అప్లై చేసిన రూరల్ పీపుల్ ఒకప్పుడు వచ్చేవాళ్ళు కాదు I I T side, poorer people, agriculture sector people వచ్చేవాళ్ళు కాదు, ట్రైబల్ సెక్టర్ వచ్చేటోళ్ళు కాదు, నార్త్ ఈస్ట్ వచ్చేటోళ్ళు కాదు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటే కోచింగ్, ఆన్లైన్ కోచింగ్ వచ్చినాక ఇది చాలా అందు ఈ ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చి ఫీ కూడా తగ్గిపోయింది. ఒకప్పుడు జేఈ కోచింగ్ అంటే వెరీ ఎక్స్పెన్సివ్, నా మీకు ఎయిటీ థౌసండ్ సెవెంటీ థౌసండ్లో కూడా మంచి కోచింగ్స్ వస్తున్నాయి.
హుహు.
ఆన్లైన్ కోచింగ్ వాళ్ళు చాలా చీప్గా చేసేటువంటి కొన్ని కూడా ఫీక్స్ వాళ్ళు అట్లాంటి వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
సో కాబట్టి అందరికీ అందుబాటులో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అట్లీస్ట్ కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసే విధంగా ఉండే విధంగా ఉండాలనేది వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
మెయిన్స్ అయితే ఇలానే ఉండాలి అని నా అభిప్రాయం.
ఒక జనరల్ ఎగ్జామినేషన్ అది
అది మరీ టఫ్ చేసేసి, ఎందుకంటే because చాలామంది ఆల్ ఓవర్ ఇండియా రాస్తున్నారు కదా.
వితౌట్ కోచింగ్ కూడా వాడికి ఒక మంచి స్కోర్ రావాలి, ఒక మంచి స్టూడెంట్ వితౌట్ కోచింగ్ అనేది కూడా ఉండాలనేది వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు మేబీ.
హ్మ్. ఆ! కరెక్ట్. బట్ కోచింగ్ చాలా డిఫరెన్స్ ఇస్తుంది.
ఎందుకంటే I have seen, అంటే ఇప్పుడు కోచింగ్ లేకుండా ఇప్పుడు మనం, నేను కొన్ని వీడియోస్ కూడా చూస్తుంటాను, ఫ్యాకల్టీస్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. సో చాలా లెందీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు అనమాట. సంథింగ్ చాలా చిన్నగా చేసేయచ్చు అది. సో కోచింగ్ లేకుంటే మనం అలా చేస్తూనే ఉంటాం. విత్ కోచింగ్ ఏమంటే మనం ఈ ట్రిక్స్ తెలుసుకుంటాం. ఈసారి చాలా చూసాను నేను ఈ ఇయర్ పేపర్లో అలాంటివి. So might be overall easy ఉందేమో కానీ ట్రిక్స్ వాడితే మనకు టైం తక్కువ అయిపోతుంది. సో కోచింగ్ వల్ల these things పిల్లలకు వస్తాయి.
బహుశా మీరు ఫిజిక్స్ వన్ అని మీ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, దానిలో కూడా అట్లాంటివి పెడుతున్నట్టున్నారు కదా ఫిజిక్స్.
Hmm. ఆ, ఎక్కువ టైం లెస్ కన్జ్యూమింగ్ చేసే మెథడ్స్ పెడుతుంటాను.
సో ఓకే అండి, thank you. ఈ ఎస్బీఐ టాక్స్ ఇంత విలువైన సమయం ఇచ్చేందుకు ధన్యవాద్. భారత్ మాతాకి జై.
Thank you.